నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఒక కొత్త వంటతోటి మీ ముందుకు వచ్చిన. ఏంటంటే కోడి తోళ్ళ కూర చేసుకోబోతున్నాను. అదేనండి chicken skin fry. మీరు విన్నది నిజమే, chicken skin fry చేసుకోబోతున్నాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటది. కొంతమందికి నచ్చకపోవచ్చు, నచ్చని వాళ్ళు కూడా టైం పాస్ కి చూసేయండి, ఓకేనా? ఎవరైనా కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ఒక్క లైక్ కొట్టేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ టేస్టీ chicken skin fry చేసేసుకుందామా మరి? చలో ఫ్రెండ్స్, ఇప్పుడు chicken skin fry కోసం పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాం. స్కిన్ లో ఆయిల్ ఉంటది కాబట్టి మనకి తక్కువగా పడుతుంది ఈ ఫ్రైకి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక యాలుక, 4 లవంగాలు వేసుకుందాం. సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజ్ ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఫ్రెష్ గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కోడి తోళ్ళు వేసుకుందాం. నేను ఒక హాఫ్ కిలో వరకు ఇలా కాల్చిన కోడి తోళ్ళు తీసుకున్నాను. వీటిని ఉప్పు పసుపు వేసి 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కోడి తోళ్ళని వేసుకుందాం. ఈ కోడి తోళ్ళని మొత్తంగా ఇలాగా కలుపుతూ కొద్దిసేపు మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం.
ఫ్రెండ్స్, ఈ కోడి తోళ్ళు ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేస్తే ఇంకా ఆయిల్ అనేది ఇంక్రీజ్ అవుతా ఉంటది. కాబట్టి నేను ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన 2 పెద్ద సైజు టమాటా వేసుకుంటున్నాను, టమాటా ముక్కలు. టమాటా త్వరగా మగ్గిపోవటానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ స్కిన్ టమాటాలు మంచిగా మగ్గించుకుందాం. ఈ లోపు ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.
10 minutes later.
Friends, 10 నిమిషాలు అయిపోయింది, ఒకసారి చూసేద్దాం ఎలా ఉందో. స్కిన్ టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, మసాలాలు వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో మసాలాలు చికెన్ మసాలా కొద్దిగా, గరం మసాలా కొద్దిగా, అలాగే కొద్దిగా ధనియాల పొడి కలిపేసుకుందాం ఒకసారి. మంటని సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటిపోయిద్ది. ఈ మసాలాలన్నీ ఈ స్కిన్ కి బాగా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మసాలాలు వేశాక 2 నిమిషాల వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇక లేట్ చేయకుండా లాస్ట్ అండ్ ఫైనల్లో ఒక గుప్పెడు కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన కోడి తోళ్ళ కూర రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ కోడి తోళ్ళు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నోట్లో అలా వేసుకుంటే ఇలా మెల్ట్ అయిపోయేలాగా ఉన్నాయి. కోడి తోళ్ళ కూర ఫైనల్ గా రెడీ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు, ఇష్టం లేని వాళ్ళైతే అబ్బా తింటారా అనుకుంటారు. కానీ ఎంత ఇష్టం లేని వాళ్ళైనా ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం ఇంకోసారి ఇష్టంగా తింటారు. ఓకే, మనకు రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ టైం, అది కూడా చూసేద్దాం మరి. ఓకే
కోడి తొల్ల ఫ్రై, చికెన్ స్కిన్ ఫ్రై ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. ఓకే రమ్మా చించు. మంచిగా ఇస్తరాకులో అన్నం పెట్టుకొని కోడి తొల్ల ఫ్రై కర్రీ ఏదో ఒకటి మంచిగా కలుపుకొని ఈ స్కిన్ మంచిగా క్లీన్ చేసుకొని చేసుకుంటే హైలైట్గా ఉంటుందండి. తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారు, నాది గ్యారంటీ. మంచిగా కలిపేసుకొని స్కిన్ ముక్క పెట్టుకొని అదిరిపోద్ది, దాంట్లో రెండో ఆప్షన్ లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తినేవాళ్ళు ఉంటే కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది. కమ్మగా ఉంది. కోడి మెడ మీద స్కిన్ అయితే అసలు నోట్లేసుకొని మెల్ట్ అయిపోయింది. అదే ఎంతమందికి ఈ కోడి తోళ్ళు అంటే ఇష్టమో, చికెన్ స్కిన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం భలే ఇష్టం. కూర మాత్రం మామూలు లేదు, తప్పకుండా ట్రై చేయండి తినేటోళ్ళు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ మాత్రం కంపల్సరీ అండి, ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.